మార్చి ఒకటి నుంచి ఇరవై వరకు ఇంటర్ పరీక్షలు జరగనున్న నేపథ్యంలో విద్యార్థులకు హాల్ టికెట్లు ఇవ్వకుండా కళాశాల యాజమాన్యాలు ఇబ్బందులకు గురిచేస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని tirupati జిల్లా ఇంటర్ బోర్డు పర్యవేక్షణాధికారి జీవి ప్రభాకర్ హెచ్చరించారు. tirupati ఆర్సీ రోడ్డులోని tirupati జిల్లా ఇంటర్ బోర్డు పర్యవేక్షణాధికారి కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఒకటి తర్వాత ఇంటర్ విద్యార్థులకు హాల్ టికెట్లు అందజేస్తామని చెప్పారు. మార్చి ఒకటి నుంచి ఇరవైవ తేదీ వరకు జరిగే పరీక్షలకు tirupati జిల్లాలో ఎనభై ఏడు కేంద్రాలను ఏర్పాటు చేశామని, వీటిలో ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులు ముప్పై ఒక్క వేల ఆరు వందల యాభై ఒక్క మంది, అలాగే సెకండ్ ఇయర్ విద్యార్థులు ముప్పై ఒక్క వేల ఐదు వందల తొంభై తొమ్మిది మంది పరీక్షలు రాయనున్నట్లు తెలిపారు.
ఎవరైనా ప్రైవేట్ కళాశాలల్లో విద్యార్థులకు హాల్ టికెట్ ఇవ్వకుండా ఇబ్బందికరంగా గురి చేస్తే ఆ కళాశాల యాజమాన్యకు హెచ్చరిక చేస్తున్నాము. కళాశాల కంప్లైంట్ వచ్చింటే కళాశాల మీద వచ్చి సీజ్ చేయడము, కళాశాల గుర్తింపును రద్దు చేయడం కూడా జరుగుతుంది. ఈ విషయంలో కళాశాల యాజమాన్యం వారికి ఆల్రెడీ ఇంటి ఇన్స్ట్రక్షన్ కూడా జరిగింది. ఎవరైనా పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ వచ్చి కంప్లైంట్ చేసి హాల్ టికెట్ ఇవ్వలేదు, పిల్లలను ఇబ్బంది గురి చేస్తున్నారు అన్న కంప్లైంట్స్ వచ్చిన వెంటనే వాటిని కాలేజీ గుర్తింపును రద్దు చేయడం జరుగుతుంది. బోర్డు వారికి ఇంటిమేషన్ కూడా చేయడం జరుగుతుంది. ఫిర్యాదు చేయాలంటే ఆర్ఐఓ టోల్ ఫ్రీ నెంబర్ ఉంది, చేయొచ్చు. లేదు ఇక్కడ ఆర్ఐఓ ఆఫీస్ ఉంది, ఇక్కడ డిఈసి మెంబర్స్ ఉంటారు, నలుగురు డిఈసి మెంబర్స్ ఉంటారు. డిఈసి మెంబర్స్ కానీ డిస్ట్రిక్ట్ కన్వీనర్ కానీ టోల్ ఫ్రీ నెంబర్ కానీ కూడా ఫిర్యాదు.